Student Info Siteలో మనకు కొత్తగా FA1 నుంచి FA4 వరకు, అట్లాగే SA1 marks ఏవైతే ఉన్నాయో ఆ మార్క్స్ రిపోర్ట్ డౌన్లోడ్ చేసుకోవడము, అట్లాగే రిపోర్ట్ చెక్ చేసుకునే ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. ఈరోజు వీడియోలో మనం ఎంటర్ చేసినటువంటి మార్క్స్ ఏవైతే ఉన్నాయో క్లాస్ వైజు అట్లాగే స్టూడెంట్ వైజు మార్క్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలి అనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా దీనికి సంబంధించినటువంటి studentinfo.ap.government.in site open చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ లాగిన్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ డిపార్ట్మెంట్ లాగిన్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మన యొక్క స్కూల్ యూజర్ ఐడి, పాస్వర్డ్, ఇక్కడ కనపడుతున్నటువంటి క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేసి సైన్ ఇన్ ఆప్షన్ ద్వారా ముందుగా మనం స్కూల్ యొక్క సైట్లోకి లాగిన్ అవ్వాలి. సైట్లోకి లాగిన్ అయిన తర్వాత మనకి left hand side power button లాగా ఉన్నటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ఈ రిపోర్ట్స్ ఏదైతే ఉందో అది చెక్ చేసుకోవడానికి మనకి రెండు రకాల అవకాశాలు, ఆప్షన్స్ ఉన్నాయి. దానిలో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఒకటి సిసి మార్క్స్ అనే దాంట్లోనూ, at the same time second one వచ్చేసరికి రిపోర్ట్స్ అని చెప్పేసి దీనిలో కూడా మనం ఎంటర్ చేసిన మార్క్స్ని చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ సిసిఈ మార్క్స్లో ఉన్నటువంటి ఆప్షన్లో మనం ఒకసారి చెక్ చేద్దాం. సిసిఈ మార్క్స్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకుని దీనిలో మనకి FA1 services, FA2, FA3 ఇట్లా సర్వీసెస్ మనకి SA1 వరకు ఉన్నాయన్నమాట. ఏ సర్వీస్ అంటే ఫార్మేటివా సమ్మేటివా మనం సెలెక్ట్ చేసుకుని ఫార్మేటివ్లో FA1 మనం చూడాలి అనుకుంటే ఫస్ట్ FA1కి సంబంధించి FA1 services మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయంగానే దీనిలో ప్రతి దాంట్లో కూడా మనకి 3 ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసరికి FA1 school card report. ఈ స్కూల్ కార్డ్ రిపోర్ట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మన స్కూల్కి సంబంధించి FA1 టోటల్గా ఎంతమందికి ఎంటర్ చేశాము, ఎంతమందికి ఎంటర్ చేయలేదు, ఎంతమందికి పెండింగ్ అనే ఆప్షన్ మనకి ఇందులో కనబడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి FA1 marks entry. ఇంకా ఎవరికైనా మనం మార్క్స్ ఎంటర్ చేయాలి అనుకుంటే FA1 marks entry అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా స్టూడెంట్ వైజ్ మార్క్స్ రిపోర్ట్ ఏదైతే ఉందో అది చూడాలి అనుకుంటే థర్డ్ ఆప్షన్ ఏదైతే ఉందో CCE student wise marks report అనే ఆప్షన్ మీద మనం క్లిక్ చేయాలి. ఫస్ట్ స్కూల్ కార్డ్ రిపోర్ట్ మీద ప్రెస్ చేస్తే మన స్కూల్లో FA1కి సంబంధించి క్లాస్ వైజ్గా ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, టోటల్ స్టూడెంట్స్ ఎంత, నెక్స్ట్ మార్క్స్ ఎంతమందికి ఎంటర్ చేశారు, less than 6 subject, greater than 6 subject అని చెప్పేసి మనకి ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటుందన్నమాట. దీన్ని బట్టి టోటల్గా ఎంతమంది, ఇంకా ఎంతమందికి ఎంటర్ చేయాలి అనేది మనం ఇక్కడ చూడొచ్చు. అలా కాకుండా నెక్స్ట్ మనం ఒకవేళ మార్క్స్ ఎంటర్ చేయాలి అనుకుంటే మార్క్స్ ఎంట్రీ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. దాని మీద ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ మనం ఏ క్లాస్లో అయితే స్టూడెంట్స్కి మార్క్స్ సెలెక్ట్ చేయాలనుకుంటున్నామో స్టడీయింగ్ క్లాస్ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ తర్వాత ఏదైతే సెక్షన్లో మార్క్స్ ఎంటర్ చేయాలనుకుంటున్నామో సెక్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఏ సబ్జెక్ట్కి సంబంధించి మార్క్స్ ఎంటర్ చేయాలనుకుంటున్నామో ఆ సబ్జెక్టు సెలెక్ట్ చేసుకొని గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయగానే మనకి ఇంకా ఎవరికైనా పెండింగ్ ఉంటే కనుక స్టూడెంట్స్ నేమ్ చూపిస్తాయి. అలా కాకుండా no students found in the school for entering marks ఇలా కనిపించింది అంటే ఆ విభాగంలో మనకి ఇంకా ఎవరికి కూడా మార్క్స్ ఎంటర్ చేయాల్సినటువంటి అవసరం లేదు, ఎవరిది పెండింగ్ లేదు అని అర్థం. ఇప్పుడు వచ్చేసరికి మనం నెక్స్ట్ స్టూడెంట్ వైజ్గా చూడాలి అనుకున్నప్పుడు సేమ్ అదే మనకి సిసిఈ మార్క్స్ సెలెక్ట్ చేసుకుంటాము. దానిలో FA1 సర్వీసెస్లో థర్డ్ ఆప్షన్ అనేటువంటి CCE student wise marks report అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి స్టడీయింగ్ క్లాస్ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ తర్వాత సెక్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత నేమ్ ఆఫ్ the assessment, దాంట్లో ఇప్పుడు మనం FA1 కాబట్టి FA1 open అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మనకి ఆ క్లాస్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి మార్క్స్ మొత్తం first language, second language, English, maths, general science, social, ఫైనల్గా గ్రాండ్ టోటల్, ఇలా అందరి స్టూడెంట్స్కి సంబంధించినటువంటి మార్క్స్ కూడా మనకి ఇలా కనపడతాయి అన్నమాట. కావాలంటే ఇదే డేటా ఏదైతే ఉందో ఈ డేటాను మనం పీడిఎఫ్లోను కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. పీడిఎఫ్లోను అట్లాగే ఎక్సెల్ ఏదైతే ఉందో ఎక్సెల్ షీట్లో కూడా మనం దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవే డీటెయిల్స్ని మనం మనకి ఇక్కడ ఉన్నటువంటి రిపోర్ట్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ రిపోర్ట్స్ అనే ఆప్షన్లో ఎలా చూడాలనేది కూడా మనం చూద్దాం. రిపోర్ట్స్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్స్ అనే ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కిందకి అలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ మనకి ఇక్కడ స్టూడెంట్స్ ఎగ్జామ్ మార్క్స్ రిపోర్ట్ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఉంది. ఈ యొక్క స్టూడెంట్స్ ఎగ్జామ్ మార్క్స్ రిపోర్ట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత స్టడీయింగ్ క్లాస్ సెలెక్ట్ చేసుకుంటాము. ఎగ్జామ్ టైప్ మనకి FA1 నుంచి ఇప్పటి వరకు అయినటువంటి SA1, SA2 ఇంకా జరగలేదు. ఏదైతే మనం మార్క్స్ చూసుకోవాలనుకుంటున్నామో ఎగ్జామ్ టైప్ సెలెక్ట్ చేసుకుంటాము. గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే ఆ మార్క్స్ అన్ని మనకు కనబడతాయి. ఇందాక మనం అనుకున్నట్టుగానే ఈ డేటా మొత్తాన్ని కూడా ఎక్సెల్ గాను అట్ the same time PDF గాను కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ఆప్షన్ మనం ప్రెస్ చేస్తే మనకి డేటా మొత్తము కూడా ఎక్సెల్ ఇక్కడ మనకి నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేశాను, అది మీకు ఓపెన్ అని కనబడుతుంది. ఫైల్ డౌన్లోడ్ అయింది. Next at the same time దీన్ని మనం పీడిఎఫ్ లాగా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. పీడిఎఫ్ డౌన్లోడ్ కొట్టిన తర్వాత మనకి డేటా మొత్తం కూడా ఇలా పీడిఎఫ్ లాగా కూడా డౌన్లోడ్ అవుతుంది. సో ఈ విధంగా మనకున్నటువంటి రెండు ఆప్షన్స్ వచ్చేసరికి సిసి మార్క్స్లో కూడా మనం స్టూడెంట్స్కి సంబంధించినటువంటి student wise, class wise reports download చేసుకోవచ్చు. At the same time reports అన్న అక్కడ ఉన్నటువంటి రిపోర్ట్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ రిపోర్ట్స్ అనే దాంట్లో కూడా ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎగ్జామ్ మార్క్స్ రిపోర్ట్ ఏదైతే ఉందో ఈ దీని మీద ప్రెస్ చేసి మనకు కావాల్సినటువంటి డేటా మొత్తాన్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు ఎక్సెల్ ఫార్మేట్లోను, పీడిఎఫ్ ఫార్మేట్లోను. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనం ఇంతకుముందు లెఫ్ట్ ఓవర్ ఏమైనా వదిలేసినటువంటి FA1, FA2, FA3, FA4 కావచ్చు, SA1కి సంబంధించి ఇంకా డేటా ఎంట్రీ చేయకుండా మిగిలినటువంటి పెండింగ్ ఏదైతే ఉందో దాన్ని చెక్ చేసుకోవచ్చు. At the same time school card download చేయడం ద్వారా స్కూల్లో ఇంకా ఏదైనా సెక్షన్లో కానీ ఏదైనా క్లాసులో కానీ పెండింగ్ ఉన్నటువంటి డేటా ఏదైతే ఉందో దాన్ని కూడా మనం ఒకసారి ఈ రిపోర్ట్స్ ద్వారా మనం క్రాస్ చెక్ చేసుకుని ఇన్కంప్లీట్ ఉన్న వాటిని కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనకి కొత్తగా Student Info Siteలో మనకి ఎనేబుల్ చేసినటువంటి ఈ రిపోర్ట్స్ ఆప్షన్ ద్వారా మనం స్టూడెంట్స్కి సంబంధించినటువంటి అన్ని ఫార్మేట్స్ FA కావచ్చు, SA కావచ్చు, ఆ డేటాను మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు.